దేవుని పిల్లరా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పేరట వందనాలు. ఇది అత్యధిక విలువైన డ్రాగన్ ఫ్రూట్. దేవుడు మన కోసం సృజించింది. సృష్టిలో ప్రతిదీ మన కొరకు దేవుడు చేశాడు. ఏమిచ్చి ఆయన రుణాన్ని తీర్చలేను. డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకొని తినే విషయం విధానం ఇది. మట్టి అంటకుండా, చేతికి ఏమంటకుండా ఇలాగా, ప్రభువా, ఈ ఫ్రూట్ని బట్టి నీకు వందనాలయ్యా, స్తోత్రాలయ్యా అని ప్రభుని స్తుతిస్తూ తినాలి. ఫ్రిడ్జ్లో పెట్టింది మా పాస్టర్ గారు. చల్లగా, తీయగా, వండర్ఫుల్గా ఉంది ఈ ఫ్రూట్. మీరు కూడా హెల్త్ బాగాలేకపోయినా ఖచ్చితంగా దేవుడు సృజించిన ప్రతిదాన్ని, ఆ రుచిని అనుభవించి ఆ రుచిలో ఉన్న శక్తిని మనం కూడా పొందుకోవడం కోసం దేవుడు మనం నిర్మించాడు. చూసారా, దేవుని ఉన్నతమైన ప్రేమ మన పట్ల ఎంత బాగున్నదో. నీకోసం జంతువులను, నీకోసం పశువులను, నీకోసం పక్షులను, ఫ్రూట్స్ను, ప్రతిదీ దేవుడు నిర్మించడానికి ఒక రీజన్ ఉంది. మంచిదని దేవుడు చెప్పాడు మన కోసం. దేవునికి స్తోత్రం కలిగిన. ఈ విధంగా ఈ ఫ్రూట్ తిన్నప్పుడు ఎంత హాయిగా ఉందో నాకైతే ప్రియులారా. కాబట్టి మీరు కూడా తినే ప్రతిదాన్ని బట్టి ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని పౌలు చెప్పారు కదా. నేను కూడా ప్రభు ఈ ఫ్రూట్ని బట్టి నీకు స్తోత్రం అయ్యా, వందనాలయ్యా అని ఈ విధంగా తింటూ ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. కాబట్టి మీరు కూడా దేని తింటున్నా ప్రభువుని స్తుతించండి, ప్రభువుని ఘనపరచండి. అద్భుతమైన ఫ్రూట్ ఇది. చూడండి, ఈ పక్క అయిపోయింది తెలుసా, మధ్య కోసింది రెండింటి మధ్యలో దీన్ని. దీనిలో ఉన్న విత్తనాలు ఎంత అందంగా ఉన్నాయి చూడండి, ఎర్రగా నల్లగా. ప్రభు ప్రేమ మన పట్ల. ఇంకో అద్భుతమైన మాట మీ అందరితో పంచుకోవాలనుకున్నాను ప్రియులారా. మీ అందరూ చాలా గొప్పవారు, దేవునిలో అత్యధికంగా ఎదుగుతున్నవారు. బైబిల్ గ్రంథంలో యాకోబు పత్రిక 1:21లో దేవుడు తాను సృష్టించిన అన్నిటిలో మనని క్రీస్తునందు వాక్యం ద్వారా ప్రథమ ఫలముగా ఉంచాడట. అబ్బా, అది ఇంకా అద్భుతమైన వాడండి. కాబట్టి మనందరం వీటన్నిటికంటే the best. ఆకాశం కన్నా, సూర్యుడి కన్నా, చంద్రుడి కన్నా, నక్షత్రం కన్నా, భూమి కన్నా, సముద్రం కన్నా, బంగారం కన్నా, వెండి కన్నా, వీటన్నిటికన్నా దేవుడు మనల్ని ఉన్నతంగా సృజించాడు. కృపగల దేవుని మీ అందరూ వందనాలు చెప్పండి. అంతేగాని మరొక మాట మీ అందరూ చెప్పాల్సిన మాట ఏంటంటే ప్రియులారా, మీరందరూ కూడా ఊరికి చూస్తున్నారు కానీ ఒక లైక్ కొట్టి తర్వాత కామెంట్ కొట్టడం మాత్రం మర్చిపోతున్నారు. ఈ ఫ్రూట్ని బట్టి దేవుడు నాకు ఇచ్చిన బట్టి మీ అందరూ మీ అభిప్రాయాన్ని దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. మీ అందరికీ ప్రభు పేరట ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి స్థిరపరిచి అనేకులకి దీవెనకరంగా మలుచునుగాక. ఆమేన్.